తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆదేశాల మేరకు జిల్లా తెలంగాణ బీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో శనివారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తెలంగాణ వ్యాప్తంగా కులగణన జరిపి స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీల నుంచి భంగపాటు తప్పదని హెచ్చరించారు. రాహుల్ గాంధీ దేశంలో కులగణన బీసీ రిజర్వేషన్లపై పార్లమెంటు బీజేపీతో కొట్లాడుతుంటే ఆయన స్ఫూర్తితో పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీసీ రిజర్వేషన్లు కల్పించే విషయంలో స్పష్టత లేకపోవడం శోచనీయమని వక్తలు మండిపడ్డారు. కామారెడ్డి డిక్లరేషన్ పూర్తి స్థాయిలో అమలు కొరకు రాష్ట్ర ప్రభుత్వం బీసీ మేధావులు, ఉద్యమకారులతో సమావేశం ఏర్పాటు చేసి సలహాలు, సూచనలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. ఈ సమావేశంలో ప్రవేశపెట్టిన 9 తీర్మానాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్, లిక్కిడి రమేష్, పార్వతి మహేష్, ఇరులపల్లి హరీష్, అరుణ్, బాపురెడ్డి, మధు తదితరులు బీసీ నాయకులు పాల్గొన్నారు.
మేనిఫెస్టోలో భాగంగా కామారెడ్డికి వచ్చిన మన రాహుల్ గాంధీ గారు మరి బీసీల కోసం 42% రిజర్వేషన్ అమలు చేసే దిశగా మరి ఏదైతుందో మనకు వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరూ బీసీల లెక్కలు తీయకుండా జాప్యం చేసుకుంటూ రేపు ఎలక్షన్ పెడతా అని చెప్పి చెప్పడం చాలా బాధాకరం. ఎందుకనంటే 42% రిజర్వేషన్ అమలు పరిచే విధంగా ఆయన పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా పరిగణనలోకి తీసుకోకుండా మరి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతుందో బీసీల కోసం ఆలోచన చేయకుండా మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం ఏదైతుందో మరి బీసీ మేధావులతో కానీ బీసీ కులాలతో కానీ సంప్రదింపులు చేసి 42% రిజర్వేషన్ ఇచ్చుట కొరకు అమలు చేసిన కొరకు మరి అందరి ఏదైతుందో సూచనలు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ మరి ప్రభుత్వానికి మేము ఏదైతుందో 42% రిజర్వేషన్ అమలు చేసినాకనే ఏదైతుందో ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మేము బీసీ సంఘాలను అందరినీ ఒకతాటిపైకి తీసుకొచ్చి మరియు బీసీలను ఒకతాటిపైకి తీసుకొచ్చి మరి ఆమరణ నిరాహార కూడా దీక్ష కూడా చేయనీకి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇప్పటి వరకు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీల లెక్కలు తేల్చకపోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముదురు నిద్రను ఏదైతుందో వీడాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇప్పటి వరకు ఏదానికైనా ఇప్పుడు పశువులకు కావచ్చు ఇంకా వేరే కావచ్చు అన్నిట్లకు లెక్కలు ఉన్నాయి కానీ మరి బీసీలలో పుట్టినందుకైనా లెక్కలు తీయడం లేదు. ఈ ప్రభుత్వానికి ఏదైతుందో మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎప్పటికైనా కళ్ళు తెరవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటూ మరి మేధావులను అందరినీ ఏదైతుందో పిలుచుకొని ఏదైతుందో అందరి సలహాలు తీసుకొని మరి 42% రిజర్వేషన్ అమలు చేసినాకనే ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్సీ మోర్చా బీజేపీ అధ్యక్షులు సంటి మహేష్.